నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. మనము ఒకటి తలుసుకుంటే దేవుడు మరొకటి తలుస్తాడు అంటారు. అంటే దేవుడు ఎప్పుడూ మనుషులకు మాత్రము అన్యాయం చేయడు. మనిషి ఏ రకంగా ఏ తీరుగా ఉంటాడో దానిని బట్టే ఆ దేవుడు కూడా వాళ్లకు ఆ నిర్ణయాన్ని రాసి పెడతాడు. నేను తప్పు చేశాను అని నాకు ఒక నమ్మకం నాకున్నప్పుడు దేవుడు ఆ తప్పుకు ప్రకారము మనకు శిక్ష వేస్తాడు. ఏదైనా కూడా మనిషి ప్రతిఫలం చూడకుండా ఆశించకుండా ముందుకు సాగినప్పుడు దేవుడు మనల్ని వెంటాడుతూ రక్షిస్తూ ఉంటాడు. అక్రమాలకు అన్యాయాలకు స్థానం ఉందంటే ఇంకా ఎంతవరకు ఆ దేవుడు మనల్ని కాపాడుతాడో మీరే ఆలోచన చేసుకోండి. ఏదైనా ఇది సంసారపరంగా చెప్తున్నాను, ఏదైనా మనకు అవసరమే కదా జీవితంలో. కాబట్టి ప్రతి ఒక్కటి మనము అనుకున్నది సాధించాలి అంటే కష్టే ఫలే ఉండాలి. డబ్బులు ఊరికే రావని ఎవరు అనరండి. డబ్బులు ఊరికే రావు అంటే ఏ రకంగా ఊరికే వస్తాయో అర్థం చేసుకోండి. డబ్బు ఊరికే కట్టలు కట్టలు వచ్చి కోట్లు కోట్లు వచ్చి మన రూములను నింపేస్తున్నాయి అంటే అది కరెక్టే అనుకుంటున్నారా మీరు? ఆ దేవుడు ఈ రకంగా వాళ్ళని శిక్షించడానికి ముందు ముందు జాగ్రత్తగా వీళ్ళను ఏదో ఒక ఆశ రూపంలో, దేవుడు కూడా తక్కువైనోడు కాదండి. దేవుడు కూడా మనలకి మనుషులకు ఆశ పెడతాడు. ఎలా? డబ్బు రూపకంగానే ఆశ పెడతాడు. ఆ ఆశ అనేది మితి మీరిపోయింది అనుకోండి, ఈడు చాలా ఆస్తిపరుడు, ఆశపరుడు అని దేవుడికి, ఆ భగవంతుడికి తెలిసే ఇలాంటి పనులు చేయిస్తాడు. ముందు చేపిస్తాడు, పనులు చేపిస్తాడు. వీళ్ళు చేస్తారా లేదా అనే ఒకటి పరీక్ష పెట్టిన తర్వాత ఆ పనులు వాళ్ళు చేసి తీరుతారనుకోండి, ఆ శిక్ష ఎట్లా ఉంటుందో ఆ భగవంతుడు వేసిన వాళ్ళకు శిక్ష వేసిన వాళ్ళకు, అనుభవించిన వాళ్ళకే అర్థమవుతుంది కదా. ఇది ఇలాంటివి నేను ఎందుకు చెప్తున్నానంటే కొన్ని కొన్ని జరిగే సంఘటనలు, కొన్ని కొన్ని మానసికంగా బాధ పెట్టే సంఘటనలు అది ఏ రకంగా అయినా అనుకోవచ్చు. మనకు బాధ అన్నప్పుడు ఏ రకంగా అయినా రావచ్చు, ఒకే రూపంలో బాధ రాదు. మనిషి జీవితము ఎన్ని పది పది విధాలుగా ఆలోచన చేసుకున్నప్పుడు ఏదో ఒక విధంగా ఒక తప్పు అనేది దొరుకుతుంది. జన్మంతా మనం తప్పులు చేయకుండా అయితే ఉండం కదా. కాబట్టి తప్పు చేసినప్పుడు ఆ తప్పును కూడా సరిదిద్దుకోండి అనే ఒక నియమంతో దేవుడు మనల్ని ఒక పరీక్ష రూపంలో పెద్ద శిక్షనే వేయడానికి సిద్ధంగా ఉంటాడు. అది దేవుడు తప్పు కాదు. ఎందుకంటే దేవుడు మనల్ని సృష్టించాడు. ఆ సృష్టికి తగ్గట్టు అనుభవించాలి. ఆ సృష్టికి తగ్గట్టు మీరు ఏదైనా పని చేయాలంటే గ్యారంటీగా నమ్మకంగా మీరు ఎదిగినప్పుడే మీ జీవితానికి అర్థం ఉంటుంది అనేది ఒకటి దేవుడు మనల్ని వెంటాడుతూ మనల్ని క్షణ క్షణము నిలదీస్తూ మన వెంటే ఉంటాడని మరవకూడదు. ఎందుకంటే దేవుడు లేనిది మనిషి లేడు. ఆ దేవుడే సృష్టించిన ఈ మనిషి తోలుబొమ్మ. ఈ బొమ్మ ఎలా ఆడితే అలా ఆడుతుంది, ఎలా తిప్పితే అలా తిరుగుతుంది. ఆ దేవుడు కూడా ఆ బొమ్మకు పరీక్షలు పెడుతుంటాడు. ఆ పరీక్షల్లో అన్నీ నెగ్గినప్పుడే ఆ బొమ్మ బొమ్మలాగుంటుంది. ఒక్క జీవం లేని బొమ్మ కాదు మనిషి. మనిషికి జీవం పోస్తాడు. బొమ్మకు బొమ్మను బొమ్మ రూపంలో చూపించి మనిషికి జీవం పోసి ఆ జీవితో ఆడుకుంటాడు దేవుడు. అర్థమైంది కదా? కాబట్టి ప్రతి ఒక్క మనిషి న్యాయంగా ఉండాలని, అన్యాయంగా సంపాదించుకోకూడదని నేను నా ఒక్క మాటతో మీకు వివరించాను. కాబట్టి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అయితే ఇవ్వండి. నమస్తే అండి.